తోడు నీడ కౌసల్య వారి తోడు నీడ ఒంటరి మహిళలకు, ఒంటరి పురుషులకు, వివాహమై విడిపోయిన వారికి, వయస్సు ఎక్కువై వివాహము కాని వారికి, అనివార్య కారణాల వల్ల ఒంటరి జీవితం గడుపుతున్న వారికి తోడు కొరకు సంప్రదించండి. ఏ మతము వారైనా, ఏ కులము వారైనా, ఏ వర్గము వారైనా వివాహం కొరకు మమ్ములను సంప్రదించగలరు. కౌసల్య వారి తోడు నీడ. Cell number 6305087259.
Satyanarayana, CIT జిల్లా కార్యదర్శి. ఈరోజు తల్లి బిడ్డ ఎక్స్ప్రెస్ వ్యానుకు పనిచేస్తున్నటువంటి డ్రైవర్లకు ప్రభుత్వం తక్కువ వేతనాలు ఇచ్చి వారితో వెట్టి చాకరీ చేయించుకున్నది. వారికి ఒక ముద్దు పేరు పెట్టారు, వాళ్ళ కెప్టెన్లు అని పెట్టారు. అంటే వాళ్ళు డ్రైవర్లుగా పనిచేస్తూ ఉన్నారు. అటువంటి డ్రైవర్ జీతం ఇవ్వకుండా కెప్టెన్లు అని పేరు పెట్టి కేవలం 7800 రూపాయలు జీతం ఇచ్చి వారితో పని చేయించుకోవడము ఎంత దుర్మార్గమైన ఆలోచన ఒకసారి ఈ ప్రభుత్వం ఆలోచించాలని చెప్పేసి కూడా మేము చెప్పదలుచుకున్నాం. రేపు టెండర్లు పిలవబోతా ఉన్నారు. ఆ టెండర్లోనైనా కూడా సుప్రీంకోర్టు ఆర్డర్కి అనుకూలంగా వీళ్ళు డ్రైవర్లు అని చెప్పేసి ఆ రకంగా డ్రైవర్ల జీతాలు ఇవ్వాలని చెప్పేసి మేము అడుగుతా ఉన్నాము. అదే కాదు, ఇవి డ్యూటీలో చేసేటప్పుడు ఏదైనా ప్రమాదాలు జరిగితే వారిని వెంటనే ఈ ప్రభుత్వమే ఆదుకోవాలా. ఉద్యోగ భద్రత కూడా లేదు. ఇవన్నీ కూడా వారికి ఏదైనా అసౌకర్యం కలిగి ఏదైనా ఇబ్బందులు కలిగే పని జరిగితే దానికి ప్రభుత్వమే బాధ్యత వహించాలా. కాబట్టి మేము అడుగుతున్న న్యాయమైన డిమాండు ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా అందరినీ కూడా అడుగుతున్నాము. ఈ ప్రభుత్వాన్ని ఒకటే డిమాండ్ చేస్తున్నాము, 26,000 రూపాయలు వేతనాలు ఇస్తే కానీ ఆ కుటుంబం బతకలేదు. ఈరోజు సుప్రీంకోర్టు చెప్తా ఉంది 26,000 రూపాయలు వేతనాలు ఇవ్వాలని. ఆ రకంగా ఇవ్వకుండా 7,800తో ఇది వెట్టి చాకిరీ కాదా అని చెప్పేసి మేము ప్రశ్నిస్తూ ఉన్నాము. కాబట్టి వెంటనే రేపు టెండర్లలో మార్పు చేసుకొని 26,000 వేతనాలు ఇవ్వాలని చెప్పేసి సిఐటియుగా డిమాండ్ చేస్తున్నాము. ఈ ప్రెస్ మీట్లో సిఐటియు కార్యదర్శి రాఘవ, అంటే తల్లి బిడ్డ ఎక్స్ప్రెస్ రాష్ట్ర హరి.